హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం రేగు పండుతో జామ్ ప్రిపేర్ చేసుకుందామండి. మనం చిన్నప్పుడు తింటూ ఉంటాం కదా ప్యాకెట్స్లో, అదండి. ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కప్పు రేగుపళ్ళు తీసుకున్నానండి. ఒక కప్పు రేగుపళ్ళకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ హాఫ్ గ్లాస్ వాటర్ కొంచెం అయ్యే వరకు మరిగించుకోవాలి ఈ రేగుపళ్ళని. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే, ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఒకసారి కలుపుకుందామండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతేకాదండి, మనం వేసుకున్న వాటర్ కూడా కొంచెం ఇంకిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా డైరెక్ట్గా కూడా ఉడికించుకోవచ్చు, ప్లేట్లు వేసుకొని ఉడికించుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతాయి. అందుకని నేను కొంచెం ప్లేట్ పెట్టి ఉడికించుకుంటున్నాను. ఈ ఉడికిన ఏమో చూద్దామండి. ఇవి కొంచెం ఉడికినాయి అండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇది టేస్ట్ కోసం అండి. అలానే మనం ఏ కప్పుతో అయితే రేగ్గాలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో మార్చుకొని ఇవన్నీ కలుపుకోవాలి. అడుగు అంటకుండా కలుపుకోవాలి. ఇది కలర్ కూడా చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిందండి బెల్లం వేసిన తర్వాత. అంతేకాదు జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది చూసారా. దీనికి ఆ జ్యూసేనండి హైలైట్ టేస్ట్. ఈ ఈ బెల్లం వేసిన తర్వాత మరో ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అంటే ఈ బెల్లం మొత్తం కరిగి ఈ రేగు పండుకు తగిలేటట్లు కలుపుకొని బాయిల్ చేసుకోవాలి. మనం స్కూల్ డేస్ అప్పుడు ప్యాకెట్స్ అవన్నీ తెచ్చుకొని తింటూ ఉంటాం కదండి, అవి మంచి స్వీట్ మెమరీస్ అనమాట. ఇవి చాలా ఈజీగా కుక్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే.
ఈ జనరేషన్ వాళ్ళకి ఇది తెలియకపోవచ్చండి, ఇది నైంటీస్ వాళ్ళకి ఈ వంట తెలిసే ఉంటుంది. ఇది చూసారా, బాగా కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇది కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం డ్రైగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం డ్రైగా చేసుకోండి. అయితే నాకు ఇలా అయితే సరిపోతుంది. సో నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారా, లుకింగ్ చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ప్లీజ్ అండి, ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, రేగుపండుతో జామ్ రెడీ అయిపోయింది.